Mansoorabad division Sriram Nagar colony corporator కార్యాలయంలో holi పండుగ నేపథ్యంలో డీజే ఆటపాటలతో ఏర్పాటు చేసిన holi సంబరాలలో భాగంగా వివిధ కాలనీ సంక్షేమ సంఘం నాయకులు GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్ corporator Koppula నరసింహారెడ్డిని కలిసి రంగులు చల్లుకొని holi శుభాకాంక్షలు తెలియజేసి ఆనందాల నడుమ నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడారు.
Mansoorabad division Sriram Nagar colony corporator కార్యాలయంలో holi పండుగ నేపథ్యంలో డీజే ఆటపాటలతో ఏర్పాటు చేసిన holi సంబరాల్లో భాగంగా వివిధ కాలనీ సంక్షేమ సంఘం నాయకులు GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్ corporator Koppula నరసింహారెడ్డిని కలిసి రంగులు చల్లుకొని holi శుభాకాంక్షలు తెలియజేసి ఆనందాల నడుమ నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ప్రజలందరి జీవితాలలో సరికొత్త ఆనందాలని ఈ holi పండుగ నింపాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్లోని వివిధ కాలనీ సంక్షేమ నాయకులు, bjp నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.